హాయ్ అండి, welcome to Srujana life style. ఈరోజు మన వీడియోలో టీ ప్రిపరేషన్ అయితే చూపించబోతున్నాను. టీ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే మనం చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలి. అవి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అదే కప్పుతో 2 కప్పులు టీ ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిలో టీ పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 3 ఇలాచీ వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క చిన్నది ఒకటి వేసుకోవాలి. అలానే 2 లవంగాలు వేసుకోవాలి. 2 మిరియాలు కూడా వేసుకోవాలి. అల్లం క్లీన్ చేసుకొని ఒక చిన్న ముక్కని బాగా తురిమి వేసుకోవాలి. ఇప్పుడు డికాషన్ అంతా బాగా మరిగేటప్పుడు మనం కాగబెట్టుకున్న పాలు అయితే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి టీని. టీ అన్నీ ఇలా బాగా తెరలేటప్పుడు మనం షుగర్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే టీని బాగా మరిగించుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.